ఎస్, రాజమౌళి గారు జేబులో ఒక్క రూపాయి కూడా పెట్టుకోడు. రాజమౌళి గారు చెక్ రాస్తే అది బౌన్స్ అవుతుంది లేదా రిజెక్ట్ అవుతుంది. రాజమౌళి గారికి చెక్కులు రాయడం రాదు, డబ్బులు కౌంట్ చేయడం కూడా రాదు, డబ్బులు పర్సులో పెట్టుకోవడం కూడా రాదు. ఈ మ్యాటర్ నేనుగా చెప్పింది, రమా రాజమౌళి గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. రాజమౌళి గారు డబ్బులు జేబులో పెట్టుకొని అది తీసి ఏదైనా కొనుక్కొని మళ్ళీ ఆ చేంజ్ ఇప్పించుకొని జేబులో పెట్టుకొని ఇలా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎవరో గుర్తుపట్టి కన్ఫ్యూజ్ చేసేసి ఇలా చాలా డబ్బులు పోగొట్టుకున్నాడంట. ఏదో కొనుక్కుంటాడు, 500 ఇస్తాడు, అది 100 అవుతుంది. మిగతా 400 చిల్లర ఇచ్చేలోపు ఎవరో ఒకరు వచ్చి ఫోటో అడుగుతారు, వాళ్ళతో ఫోటో తీసుకుని కారెక్కుతాడు. ఆ 400 ఓం శాంతి. ఇలాంటివి చాలా జరిగాయి. అందుకని రమా రాజమౌళి గారు ఏం చేస్తారంటే, రాజమౌళి గారు ఎక్కడికైనా వెళ్తున్నారంటే డ్రైవర్ అకౌంట్కి ఎంతో కొంత ట్రాన్స్ఫర్ చేసేసి ఎంతో కొంత క్యాష్ కూడా చేతికిచ్చి పంపిస్తారు. ఆయనకి ఏదైనా కావాలంటే నువ్వు కొనిపెట్టరా బాయ్ అని. ఇది స్టోరీ. మరి చెక్కుల ముచ్చట ఏంటి అంటే, ఆయనకి ఈ స్పీడ్గా రాసి రాసి ఆ స్క్రిప్ట్లు చూసుకొని షూటింగ్లు చేసి ఇలాంటప్పుడు ఏదైనా చెక్కుల మీద సైన్ పెడితే అది ఈక్వల్గా ఉండదన్నమాట. ఒకప్పుడు తన బ్యాంక్ అకౌంట్లో అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు ఉన్న సైన్ వేరే ఉంటుంది. ఈ చెక్కులు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా సంతకం పెట్టి ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల చెక్ రిజెక్ట్ అవుతుంది. అందుకని అకౌంట్స్ ఏమైనా చెక్కులు రాయాలంటే రమా రాజమౌళి గారు చెక్కులు రాస్తూ ఉంటారంట. ఇది అంటే ఏదో సామెత ఉన్న న్యూటన్ గారు అనుకుంటా. న్యూటన్ గారు ఎక్కడికి వెళ్తున్నాడో ఆయన మర్చిపోతాడు. టికెట్ తీసుకుంటాడు, పడేస్తాడు దాన్ని, పేపర్ అనుకో చేతిలో పెట్టుకొని పడేస్తాడు. న్యూటన్ కాదు, ఐన్స్టీన్. ఆయనకున్న తెలివితేటల వల్ల అది. ఒక్కోసారి నాకు కూడా అలాగే జరుగుతుంటుంది. నేను మధ్యాహ్నం బ్యాంక్కి వెళ్ళాను. బ్యాంకు మా ఇంటికి దగ్గరే, పిడుగురాళ్ళ దగ్గర, పిడుగురాళ్ళ బ్యాంక్కి దగ్గరే మా ఇల్లు. బ్యాంక్కి వెళ్ళాను, వర్క్ చూసుకున్నాను, ఇల్లు దగ్గరే కదా, నడుచుకుంటూ వెళ్ళిపోయాను. పొద్దున్న చూస్తే ఇంట్లో బైక్ లేదు, ఆఫీస్కి వెళ్ళడానికి బైక్ లేదు. నిదానంగా ఆలోచించుకొని అలా వెళ్తే అక్కడే పార్కింగ్లో ఉందన్నమాట బ్యాంక్ దగ్గర. అలా ఉంటుంది తెలివైన వాళ్ళ ముచ్చట. కాబట్టి రాజమౌళి గారు డబ్బులు మెయింటైన్ చేయలేరు. చెక్కులు కూడా ఎప్పుడు ఒకేలాగా సైన్ పెట్టకపోవడం వల్ల నీకు నమస్కారం తండ్రి, చెక్కులు రిజెక్ట్ అవుతున్నాయి, నేను చూసుకుంటా అని రమా రాజమౌళి గారు అంతా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇది స్టోరీ. నా కంటెంట్ మీకు కొత్తగా అనిపించినా పాతగా అనిపించినా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, ఎందుకు చంపుతారు నన్ను?